Hi, welcome to the Fire Brand T V. Again a murder mystery. Among live-in relationships ఉన్న వాళ్ళిద్దరు ఎవరెవరిని ఎందుకు చంపారు అనేది we will know in this video. This is according to the N D T V report I seen. I shocked. ఒక యూపీఎస్సిలో ట్రైన్ అప్ అవుతుంది మరి ఏ రావు ఇన్స్టిట్యూట్ చాలా ఉన్నాయి అక్కడ. ఆ ఇన్స్టిట్యూట్స్లో ఎక్కడో ఒక చోట ias కానీ ips అవ్వడానికి is preparing. Thirty two old one guy called Ram Kesha అని ఒక అబ్బాయి అన్నమాట. That fellow was studying. అంటే మనకు కాబోయే ias ఆఫీసర్లు అండ్ ఆల్సో ips ఆఫీసర్లు వీళ్ళు ఎవరైతే ఏ విధంగా ఉంటారనేది చూస్తే చాలా షాకింగ్. ఆ శుద్ధ పూసల్లాగా ఫేస్ పెడతా ఉంటారు. కొంతమంది పని చేస్తారు, కొంతమంది అసలు పని చేయరు. ఆ ఎమ్మెల్యే చెప్పింది చేసుకుంటా పోతే మనం ఇంక గొడవ పెట్టి మనకి ఎందుకు వచ్చిన గొడవలు, ఆ ఎంపీ చెప్పినాడు, అది ఇంకోటి ఎవడో చెప్పినాడు పైనుంచి, మనకి ఎందుకు వచ్చిన గొడవ. ఆ విధంగా చేస్తే న్యాయాన్యాయాల గురించి కూడా చూడని వెధవన్నారు వెధవలు ఉంటారు కొంతమంది ఐఏఎస్లోను ఐపీఎస్లో. వాళ్ళు ఇలా ఎలా ఉంటారు అనేది తెలుసుకుంటే they be transferred. ఈ మధ్యన గ్రూప్ వన్లో పాస్ అయిన ఒక అమ్మాయిని, she also same community of Kamma అయినా కూడా ఆ అమ్మాయిని ఎంత ఎన్ని విధాలుగా ట్రాన్స్ఫర్ చేసి బాధ పెట్టారంటే మీరు చూసుంటారు సోషల్ మీడియాలో మన ఏపీలో. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి. అందులో మంచి వాళ్ళు ఉంటారు. మంచివాళ్ళు అంటే ఏంటి, గుణం మంచిది కాదు, they are very strict and ప్రజల కోసం ప్రజలకు న్యాయం జరగాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా అనుకున్న ఒక అమ్మాయిని ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి డ్యూటీలో తీసేసి వీళ్ళు ఇష్టం అనమాట పొలిటీషియన్స్. ఇంకా మంచి గవర్నమెంట్ ఏంటి, అందరూ శుద్ధపూసల్లా ఫేస్ పెడతా ఉంటారు అనమాట. సో ఆ విధంగా ఉంటారు. That means రైటియస్గా ఉండే ias ఆఫీసర్లు ఉంటారు, చెత్తగా ఉంటారన్నమాట స్టూడెంట్లుగా ఉన్నప్పుడు. అదే మెంటాలిటీ వెళ్తూ ఉంటుంది అన్నమాట. వీళ్ళు ఎలా సెలెక్ట్ అయ్యారంటే చదువుకున్నారు, కాంపిటీషన్ ఎగ్జామ్లో పాస్ అయ్యారు, ప్రిలిమ్స్లో పాస్ అయ్యారు, తర్వాత ఇంటర్వ్యూలో కూడా ఉండే స్మార్ట్నెస్. సాధారణంగా క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు చాలామంది పాస్ అవుతూ ఉంటారు. వాళ్ళు మనకు ఆ సీట్లో కూర్చుండగానే ఎక్కడ లేని ఎనలేని గౌరవం ఇచ్చేస్తూ ఉంటాం మనం. ఓకే, నేను ఎందుకు చెప్తున్నానంటే recently I seen good, bad and ugly officers both in I A S and I P S also, and including politicians. నాకు తెలిసినా కూడా పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటే ఒక సిగ్గు కింద ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే ఎంతమంది రైట్గా పనిచేసే పొలిటీషియన్స్ ఉన్నారు, ఎంతమంది క్రిమినల్ రికార్డు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి తెలిసి తెలిసి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను. ఇంకా కాంటబాట్ పొజిషన్లో వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాను నేను. నాకు I have a great feeling, I had a great feeling, చాలా మంచి అభిప్రాయం ఉంది ఈ ఆఫీసర్లు, మెరిటోరియల్గా పాస్ అయిన ias ఆఫీసర్లు అండ్ ఆల్సో ips ఆఫీసర్లకి. వాళ్ళు కరెక్ట్గా అన్నీ వింటారు. తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏదో అక్కడి నుంచి ఎక్కడి నుంచి ఫోన్ వస్తే ఆ విధంగా చేసే మనుషులు కూడా చూశాను. ఈ రెండు చూసిన తర్వాత ఇంక what is that, ఇది కోర్టుకు వెళ్ళినా కూడా వీళ్ళ సపోర్ట్ లేకుండా అక్కడ ఏం చేయలేము యాక్చువల్గా. ఇన్ని చూస్తూ ఒక ias officer చెప్పి న్యాయంగా చూసి ఈ విధంగా చేయండి అని మా ఊర్లో నాకే ఆ ias officer ట్రాన్స్ఫర్ అయిపోయిన వెంటనే ఒక దుర్మార్గపు వెధవ వాడు మళ్ళీ వాడికి కావాల్సినట్టు పంచాయతీ పేరు మీద, ఆఫ్టర్ ఆల్ ఒక పంచాయతీలో వాడు ప్రెసిడెంట్గా ఉంటేనే ఇన్ని హక్కులు వినియోగించుకున్నాడు చూడండి. పవర్ అంటే ఎలా ఉంటుందో, ఇంకా ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటాడు, ఎంపీ అయితే ఎలా ఉంటాడు, ఇవన్నీ కాకుండా మినిస్టర్ అయితే ఎలా ఉంటాడో చూడండి. ఇది మన యొక్క పరిస్థితి. ఇటువంటి పరిస్థితులకు కారణమైన వాళ్ళు ias ఆఫీసర్లు ఎటువంటి వాళ్ళు ఉంటారు? ఇటువంటి రామ్ కశ్యప, అటువంటి రామ్ కాశ్మీర్ ఏదో ఉంది అటు పేరు, వాడు కశ్మీనా, వాడు ఎంత వెధవ అంటే థర్టీ టూ ఇయర్స్ చాలా స్మార్ట్గా అందంగా ఉన్నాడు, యాక్చువల్గా హ్యాండ్సమ్గా ఉన్నాడు. వాడికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఓకే, సో ఆ అమ్మాయి పేరు సౌమిత్రి చౌహాన్ ఏదో ఉంది ఒక పేరు అనమాట. సో అమ్మాయి she's good, she's also good looking. వాళ్ళు ఎక్కడో కలిసారు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు యాక్చువల్గా. బాధ లేదు, ఇక్కడ వరకు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీడు ఒక సీక్రెట్ కెమెరా బాత్రూంలో పెట్టి పర్వర్షన్ అనమాట. వాడు రేపొద్దున ias ఆఫీసర్లు ఉంటే వాడి దగ్గర న్యాయం కోరుతాకి వెళ్తే ఎలా ఉంటుంది? ఒక హీరోయిన్ ఉంటుంది, ఒక లేదా ఒక క్యారెక్టర్ ఉంటుంది, పొద్దున్న లేచిన కానీ సాయంకాలం వరకు ఆడితో వీడితో తిరుగుతూ ఉంటుంది. దానికి ఒక మంచి క్యారెక్టర్ మనం కన్సీవ్ చేస్తాం అమ్మాయిని చూసి. ఆ కథ అడుగుతుందంటే కథ చెప్తారంటే ఏం చెప్తాం? పొద్దున్న నుంచి సాయంకాలం వరకు ఒక వివక్ష లేకుండా, ఒక విధి విధానాలకు లేకుండా క్యారెక్టర్ అసాసినేషన్ అయిపోయిన ఒక అమ్మాయికి నువ్వు పవిత్రమైన తులసి లాంటి అమ్మాయి అమ్మ అంటే అది ఈ సినిమాలు ఎలా ఉంటుందంటే చెప్తున్నా నాకు సిగ్గేస్తూ ఉంటుంది. వాళ్ళ యొక్క మనస్తత్వాలన్నీ రొయ్యికి కనపడినట్టు నాకు కనపడిపోతూ ఉంటాయి. ఇంకా దానికి అటువంటి క్యారెక్టర్ దాని ఏంటే ఆడేటి హీరోయిన్, వాళ్ళకి ఈ క్యారెక్టర్ చెప్పడం ఏంటి ప్రయోజనం అని చెప్పేసి నేను కొంతకాలం తర్వాత చెప్పేవాడిని కాదు. ఫస్ట్ ఒక ప్లాట్ చెప్పి నేను చెప్పినట్టు చేయండి చాలు, నేను చెప్పినట్టు చేయకపోతే నా దగ్గరికి వద్దు. ఇప్పటికే చెప్తున్నాను, నష్టం భరించవలసి వస్తుంది. నేను ముందు క్యారెక్టర్ మీ క్యారెక్టర్ చెప్తాను, మీ యొక్క కథలో పాత్ర చెప్తాను, అంతేకాని ప్రతిదానికి వచ్చి ఏడు గేలు పడితే ఒప్పుకునేది ప్రశ్నే లేదు. నేను ఎక్కువ సినిమాలు చేయకపోవడానికి కారణం కూడా అదే. నువ్వేం చెప్పేది బొంగు, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, నేను నీకంటే వంద రెట్లు knowledgeable person, whether you're a hero or a heroine అని వాళ్ళ క్యారెక్టర్ ఏం చెప్తాం? వాళ్ళ క్యారెక్టర్ పొద్దున్నే సాయంకాలం వరకు సోషల్ మీడియాలోను బయట ప్రైవేట్గాను ఇది ఒక చెత్త ఏదో అదొక చెత్త అని తెలిసిన తర్వాత వాళ్ళ పవిత్రమైన క్యారెక్టర్ల గురించి వేరే గుడి గుడి గాయ్, వేరే గుడి గుడి రైటియస్ గర్ల్, చాలా చాలా పవిత్రమైన దాన్ని ఎలా చెప్తాం క్యారెక్టర్? అంచేత ఇక ప్రొఫెషనల్గా అలా చేసుకుపోవాలంటే నేను చెప్పినట్టు చేస్తే చాలు. నేను I'm good director కాబట్టి నేను కాన్సెప్ట్ చేసిన క్యారెక్టర్ బాగుంటుంది. నేను అక్కడికి ఎలా చెప్తానో, ఎటువంటి ఎక్స్ప్రెషన్ చెప్తానో అలా చెప్తే చాలు. లేకపోతే ఇటువంటి చదివినప్పుడు ఎలా ఉంటుంది, ఈ రామ్ కేశవ్ గాడు వాడు ias అవ్వడానికి ట్రైన్ అప్ అవుతున్నాడు, వాడు ఆ గర్ల్ ఫ్రెండ్ అమ్మాయి లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉన్నారా, రోజు రోజు ఇద్దరు ఒకరిలో ఒకరు నెగటివ్గా చూసుకునే ఉంటారు. అయినా వాడు పర్వర్షన్ ఏంటి, బ్లాక్మెయిల్ చేసే యాటిట్యూడ్, తర్వాత అది అమ్మాయి లేనప్పుడు అవి అవి చూస్తూ శృంగారం చేయడానికి బాత్రూంలో కెమెరా పెట్టేవాడు. కెమెరా పెట్టి పిక్చరైజ్ చేస్తున్నాడు స్నానం చేస్తున్నప్పుడు, డ్యూటీగా ఉన్నప్పుడు అనమాట. అవి తన హార్డ్ డిస్క్లో పెట్టుకున్నాడు. సో అది మళ్ళీ ఆ అమ్మాయికి చూపిస్తున్నాడు. నాకు డైరెక్టర్ ఒకటి తెలిసిన అక్కడ, వాడు తొందరగా చచ్చిపోయాడు మంచి సక్సెస్లో ఉన్నప్పుడు. వాడుకి విమెనైజింగ్ అనమాట, విపరీతం విమెనైజింగ్. అనుకోకుండా హిట్ అయ్యి వాడు డబ్బులు సంపాదిస్తున్నాడు. వాడు ఎవడు మీరే ఊహించుకోండి. వాడు సెక్స్ చేసి వచ్చి తన వైఫ్కి చెప్పేవాడట. ఆ అమ్మాయి కూడా హే హే నవ్వుతూ నవ్వుతుండేదట. ఇంతటి అరాచకమైన మనిషి ఇంకొక మనిషిని ఎలా వెలిగిస్తాడు? అందుకనే తొందరగానే అకాల అకాల మరణం పొందాడు సక్సెస్లో ఉన్నప్పుడు. ఇది కర్మ. నువ్వు చేసే కర్మ ప్రతిదీ నీకు మళ్ళీ కొడద్ది. నువ్వు అన్యాయం చేయని అవసరం లేదు. నువ్వు చేసే నీ యొక్క గుణంలో నీ యొక్క క్యారెక్టరే అలాంటిది, అలాగనే చిత్రీకరించబడింది అనుకో, నువ్వు అలా డెవలప్ చేసుకున్నావు అనుకో, నీకే బ్యాడ్ అవుతుంది. వీడు చాలా అందంగా ఉన్నాడు, అన్నీ ఉన్నాయి, ఆ అమ్మాయిని అనుభవిస్తున్నాడు, ఆ అమ్మాయి ఇతను అనుభవిస్తుంది. రిలేషన్షిప్ ఏంటి, గదిలో కూర్చొని పూజలు కదా, పూజలు చేసుకోరు కదా, they will be enjoying in life, that is a trend now. So అటువంటిది ఆ అమ్మాయి స్నానం చేస్తున్నప్పుడు కెమెరా పెట్టి పిక్చర్ చేసి అవి హార్డ్ డిస్క్లో పెట్టి ఆ అమ్మాయి మళ్ళీ చూపిస్తున్నాడు. అప్పటికప్పుడు ఆనందించింది, అయినా కూడా రిమూవ్ చేసే నువ్వు అంటే రిమూవ్ చేయట్లేదు. రిమూవ్ చెయ్యను అనే దాని వెనకాల ఉన్న దురుద్దేశం ఏంటి, మేబీ ఇన్ని అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు ఆ అమ్మాయిని కట్టు చేతలో పెట్టుకోవటానికి ఆర్ పర్వర్షన్. అది చూస్తూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఆ అమ్మాయి లేనప్పుడు, అమ్మాయి ఉన్నప్పుడు కూడా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. That is called perversion, perverted kind of a taste. So వాడు ఇది చేయమంటే చేయట్లేదని భయం వేసే అమ్మాయికి, తను కూడా బాగానే ఉంది యాక్చువల్గా, స్మార్ట్గా ఉంది. తను తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, వాడు ఎల్పిజి గ్యాస్లో పనిచేస్తున్నాడు. ఓకే, వాడు వాడికి చెప్పింది, వాడికి చాలా కోపం వచ్చిందట. అదేలే ఒక ఫ్రెండ్, మరి బాయ్ ఫ్రెండ్ ఉన్నప్పుడు ఎందుకు వదిలేసావు, మరి నేను ఎందుకు వదిలేసింది, వాడు తొట్టిగా అయ్యాడు. సో వాడు చెప్తే వాడికి చాలా కోపం వచ్చిందట. వీళ్ళిద్దరు కలిసి ఇంకో కామన్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, వాడేదో సినిమాలో లాగా వాడు సందీప్ కుమార్ ఏదో ఉంది అటు పేరు, వాడిని కూడా సహాయం అడిగి వీడిని లేపేద్దామని చెప్పేసి ముహూర్తం పెట్టి అపార్ట్మెంట్స్కి వెళ్ళి then వాడిని బాగా కొట్టి చంపేశారు ముగ్గురు కలిసి. చంపేసిన తర్వాత అలా పెట్టేసి ఇది న్యాచురల్ డెత్గా, ఒక యాక్సిడెంటల్ డెత్గా చిత్రీకరిద్దామని ఆ ఎల్పిజి గ్యాస్ వాడు గ్యాస్ పట్టుకొచ్చాడు, ఇంకోటి వాడు నెయ్యి పట్టుకొచ్చాడు, నూనె పట్టుకొచ్చాడు, ఇవన్నీ అలా చల్లా చెదరికి వేసి గ్యాస్ ఓపెన్ చేసి ఇగ్నైట్ లైటర్ వెలిగించేసి వెళ్ళిపోయాడు. వెళ్ళి వెళ్ళిపోయిన కొంచెంసేపటికి ఫుల్గా పేలిపోయింది, ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నది. వాడు ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నవాడు హీస్ బికమ్ లైక్ బొగ్గులా తయారైపోయాడు అనమాట, రామ్ కశ్యా అన్నవాడు. సో ఇది ఈ సీన్. ఈ సీన్ జరిగిన తర్వాత అక్టోబర్ పదిహేను నుంచి ఇరవై లోపల వీళ్ళ ముగ్గురు దొరికిపోయారు. Because ఆ ఎదలకి అక్కడ కెమెరాస్ ఉంటాయి, ఇప్పుడు వీధుల్లోనే కెమెరాస్ ఉంటాయి ఢిల్లీ లాంటి క్యాపిటల్లో. అక్కడ అది దొరికిపోయాడు. అది జర అది పేలినప్పుడు ఆ అమ్మాయి అక్కడే కనపడిపోయింది. సో ఆ అమ్మాయిని పట్టుకుంటే తర్వాత అక్కడ వీళ్ళు వాళ్ళు చెప్పేశారు, రోజు వీళ్ళిద్దరు కలిసే ఉన్నారు చెప్పేసి. Then they arrested her. అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి ఫోన్ కాల్ మొత్తం అంతా చేస్తే వాళ్ళిద్దరు ఇద్దరు కూడా దొరికిపోయారు. అంటే ఏంటి, వీళ్ళకి అసలు ఇది యాంటిసిపేట్ చేయలేదు. ఎందుకంటే ఎవరైనా కనిపెడతారని యాంటిసిపేట్ చేయలేదు. ఆ కెమెరా సర్వేలెన్స్ కెమెరాస్ ద్వారా దొరికిపోయారు. యాక్చువల్గా దొరికిపోవడంతో అయినా కూడా నేను వాళ్ళతో కలిసి ఉన్నాను, నేను ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇలా అయిందట్టు ఉంది, నేను ఊరు వెళ్ళాను కూడా చెప్పచ్చు. వీళ్ళు ఎంత ఊహించలేదు. లివిన్ రిలేషన్షిప్ వాళ్ళు వెళ్ళినా చంపడానికి వెళ్ళిన కెమెరాలో చిత్రీకరించబడింది. అది ఈ అమ్మాయి చంపిందని గ్యారంటీ ఏంటి? Because ఆ అమ్మాయి కాల్ డేటాలో చూస్తే ఇంకొక ఇద్దరు వాళ్ళిద్దరిని కూడా పట్టుకెళ్తే ఒప్పేసుకోండి. ఇలా వీడు నా ప్రైవేట్ నేను స్నానం చేస్తున్నప్పుడు ఇలా పిక్చర్ చేశాడు, అవి హార్డ్ డిస్క్లో పెట్టాడు, నేను తీయమంటే తీయట్లేదు, అని చేత ఇంకేం చేయాలో తెలియక నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఆడమ్మ ఇంకోటి అరేంజ్ చేసి మేము ముగ్గురు కలిసి చంపేసాం. దాని తర్వాత ఇది యాక్సిడెంట్గా కనిపించాలని చెప్పేసి అతను గ్యాస్ వాడే కాబట్టి అతనికి ఆ టెక్నిక్స్ తెలుసు కాబట్టి గ్యాస్ ఓపెన్ చేసి వెలిగించి వెళ్ళిపోయాము మేము. ఇది అంటే ఎంతటి దారుణమైన మనస్తత్వాలు ఉన్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వీళ్ళ రేపటి భావి భారత మనకు మన సొసైటీలో ఉన్న ias ఆఫీసర్లు అయితే, ఒకవేళ ips ఆఫీసర్లు అయితే వీళ్ళ ఎలా ఊహిస్తారంటే, ఎవడన్నా ఒకడి దగ్గరికి వెళ్తేనే ఆ ఇద్దరు కొట్టుకో కొట్టుకుంటారు, ఆడికి రూలింగ్ పార్టీ వాడికి ఫేవర్గా ఉన్నవాడు పక్కన పెట్టి న్యాయం ఉన్నవాడిని కూడా చంపేయడానికి వస్తారు. అలాగే ఎంతమందిని చూసాం. I'm not blaming particular ఒకళ్ళని కాదు, ఈ మధ్య చాలామంది ఆఫీసర్లతో తిరుగుతూ నేను గమనించిన ఒక గమనిక, ఒక అబ్జర్వేషన్. సో జీవితంలో ఇలాగ అబ్జర్వ్ చేసినట్టు కూడా కర్మే అవుద్ది, వాళ్ళకే జరుగుద్ది అలా. ఆఫీసర్, ias, ips, జీవితంలో కొంతైనా నువ్వు మంచి న్యాయంగా చేయకపోతే నీకు డెఫినెట్గా తగ్గుద్ది, కళ్ళల్లో రక్తం వస్తుంది మీరు కానీ అటువంటివి చేస్తే. ఆఫీసర్లకి వార్నింగ్ ఇస్తున్నాను నేను. అండ్ ఆల్సో ఈ వీళ్ళ ias ఆఫీసర్లు ips అయ్యేది రేపు పొద్దున తయారయ్యేవాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళు? ఈ అంతా ఇంకా యంగ్స్టర్స్ బాగా చదువుకుని వచ్చారు, వాళ్ళు బ్రహ్మాండంగా వెల్ ట్రైన్ అప్గా ఉంటుంది. అందులో యూపీఎస్సీ ఎగ్జామ్ అంటే కానీ, సో వాడు ias సెలెక్ట్ అయిన తర్వాత ప్రిలిమినరీస్ ఈ ఇంటర్వ్యూలు సెలెక్ట్ అయిన తర్వాత మంచి అగ్రెసివ్ ట్రైనింగ్ ఉంటుంది. ఏ ఏ క్యాడర్లు ఎక్కడైతే వేస్తున్నారో ఆ స్టేట్లో ఉన్న లాంగ్వేజ్ నేర్చుకోవాలి. ఎంత కష్టపడి వచ్చినవాడు చాలా మంచి హృదయంతో ఉంటారో అని నేను అనుకునేవాడిని అందు ముందు. There is no difference. వాళ్ళకైనా క్రిమినల్స్కి డిఫరెన్సే లేదు. చెప్పిందల్లా చేసే కొంతమంది ఉంటారు, మనకెందుకు వచ్చిన గొడవని. ఈ సొసైటీలో నేను ఒక్కడే ఒకదాన్ని మంచిదాన్ని అనిపించుకోవడం కొంచెం చేస్తే నన్ను అక్కడికి ఇక్కడ అడవిలో ట్రాన్స్ఫర్ చేస్తారని కొంతమంది భయపడతారు.
దీన్ని బట్టి ఇటువంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళే, ఇటువంటి మెంటాలిటీ ఉన్న వాడు బ్రహ్మాండంగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, లివింగ్ లిస్ట్ ఉన్నాడు, అక్కడ వరకు తప్పులేదు. ఆ అమ్మాయిని ఇలా చిత్రీకరించడం వాడు ఎదవే, చిత్రీకరించిన వాడిని ఏ విధంగా చేయాలని రిపోర్ట్ ఇచ్చి పోలీసులు వాళ్ళకి వాళ్ళకి చెప్పి మధ్యవర్తిత్వం చేసి ఆయన్ని కొట్టు చేయాలి. కానీ చంపేసే వరకు వెళ్ళిందంటే అదే క్రిమినల్. చంపడం ఒకటే, వాడు క్యారెక్టర్ని తీసేయడం ఒకటే ఫైనల్ జడ్జిమెంట్ కింద ఫీల్ అవుతున్నారు ఇప్పుడున్న యువత. ఇప్పుడున్న వాళ్ళు ias officer heli bothered, but ఇటువంటి వాళ్ళు అయితే ఏమవుతుంది, రేపొద్దున అలాగే ఉంటుంది. అట్లీస్ట్ ఒక టూ పర్సెంట్ అయినా మంచి వాళ్ళు ఉంటారని చాలా చాలా ప్రయత్నిస్తున్నాం అన్నమాట. వాళ్ళకి వాళ్ళకి భయం, ట్రాన్స్ఫర్ చేస్తారు అడవుల్లోకి అక్కడికి చేస్తారని. ఇటువంటి వెధవలే, ఇటువంటి వెధవలున్నారు వెధవలు, బోత్ విమెన్ అండ్ మెన్, ఐఏఎస్లో ఉన్నవాళ్ళు, ఐపీఎస్లో ఉన్నవాళ్ళు. ఏం చేస్తాం? That is because of the వాళ్ళ మీద హెడ్గా చేస్తున్న నిరక్షరాస్యపు వెధవలు పొలిటీషియన్స్, వాళ్ళు వాళ్ళ వాళ్ళు వీళ్ళ వల్ల వాళ్ళు, వాళ్ళ వల్ల వీళ్ళు. ఇప్పుడు ఎందుకు చెప్పేది ఏంటంటే, వాడు బ్రహ్మాండంగా చదువుతున్నాడు, రేపో మాపో ఒకవేళ సెలెక్ట్ అయ్యి పాస్ అయితే భవిష్యత్తు ఉంటుందని కూడా ఆలోచించకుండా ఈలోగా ఆ అమ్మాయిని ఎక్స్ప్లోర్ చేస్తాడు. చేస్తున్నప్పుడు ఆ అమ్మాయినా ఏదో విధంగా కష్టపడి చేసి అతన్ని హార్డ్ డిస్క్లో డిలీట్ చేసినట్టు చేసినట్టు చేయాలి. చంపేయడమే, eradicate, delete him from the society. వీళ్ళు ఎంత వీళ్ళే చేసుకుంటారు, దొరికిపోతారు. Everybody will get caught, everybody will get caught whoever does this. ఎవరైతే ఇటువంటి హత్యలు మానభంగాలు చేసిన ప్రతి ఎదవన్నారు ఎదవ, ప్రతి దొంగ ఎమ్మ లేడీస్ కూడా వాళ్ళు ఏం తక్కువ కాదు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏం కరమే నీకు, మొగుడిని హనీమూన్ తీసుకెళ్ళిపోయి ఆ నాకు చంపాడు. ఇది సొసైటీ. నేను ఒకదానికి ఒకదాన్ని ఎందుకు లింక్ చేస్తాను? Entire society is corrupted, rusted, తుప్పు పట్టిపోయింది.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.